ఇంద్రపుత్రుడొకనాడు ఎన్నీయలు కాకాసురుడే సీతకాలు కొరికెనంట ఎన్నీయలు. కోపించిన శ్రీరాముడు ఎన్నీయలు గడ్డి పరకును బ్రహ్మాస్త్రముగా సంధించెనంట ఎన్నీయలు. భయపడిన కాకాసురుడు ఎన్నీయలు కాళ్ళ బేరానికి దిగినంట ఎన్నీయలు. దయదల్చిన శ్రీరాముడు ఎన్నీయలు వానిని ఏకాక్షునిగా చేసి వదిలినంట ఎన్నీయలు. దండకారణ్యములోన ఎన్నీయలు రామాదులు అత్రిమునిని దర్శించిరంట ఎన్నీయలు. అత్రి భార్య అనసూయ ఎన్నీయలు సీతమ్మకు శ్రీధర్మమే బోధించెనంట ఎన్నీయలు. రామాదులు పంచవటికి వచ్చిరంట ఎన్నీయలు. రాముని మోహించి సుప్పనాతి శూర్పణఖ వచ్చే ఎన్నీయలు. కోపించిన లక్ష్మణుడు ఎన్నీయలు దాని ముక్కు చెవులు కోసెనంట ఎన్నీయలు. బీతిల్లిన శూర్పణఖ ఎన్నీయలు జరిగింది తన అన్న లంకేశునికి చెప్పెనంట ఎన్నీయలు. సీతానపహరింపదల్చి ఎన్నీయలు రావణుడు మారీచుని మాయలేడిగా మారమనిన ఎన్నీయలు. మాయాలేడిని చూసి ఎన్నీయలు సీతమ్మ తెచ్చివ్వమని కోరే ఎన్నీయలు. భార్య కోరిక తీర్చుటకు ఎన్నీయలు రాముడు మాయలేడి వెంటబడిన ఎన్నీయలు. దెబ్బతిన్న మారీచుడు ఎన్నీయలు లక్ష్మణ అంటూ అరిచి ప్రాణమొదిలినంట ఎన్నీయలు. ఇది వినిన సీతమ్మ ఎన్నీయలు మరిదిని వెళ్ళమనిన ఎన్నీయలు. ఎవరూ లేనిది చూసి ఎన్నీయలు కపటి రావణుడొచ్చే ఎన్నీయలు. సీతాగీతను దాటే ఎన్నీయలు రావణుడు సీతమ్మను చెరబట్టే ఎన్నీయలు. సీతారోదనను విని ఎన్నీయలు రక్షింప జటాయువు వచ్చినంట ఎన్నీయలు. క్రూరుడైన రావణుడు ఎన్నీయలు దాని రెక్కలనే ఖండించనంట ఎన్నీయలు. సీతా జాడ తెలియక ఎన్నీయలు రాముడు కన్నీరు మున్నీరు ఆయ ఎన్నీయలు. సీతాన్వేషణలోన ఎన్నీయలు వారు చతగాత్రుడైన జటాయువునే చూసిరంట ఎన్నీయలు. సీతా వివరములు చెప్పి ఎన్నీయలు జటాయువు కన్ను మూసేనంట ఎన్నీయలు. సీతాన్వేషణలోన ఎన్నీయలు రామాదులు శబరి ఆశ్రమమే చేరిరంట ఎన్నీయలు. పండు కొరికి ఇచ్చి శబరి ఎన్నీయలు భక్త శబరిగా పేరు మోసేనంట ఎన్నీయలు. ఆభరణాలన్నీ తీసి ఎన్నీయలు సీతమ్మ ఋష్యమూక పర్వతమున విడిచేనంట ఎన్నీయలు. సీతానెత్తుకు వచ్చి ఎన్నీయలు రావణుడు లంకలు అశోకవనమున ఉంచే ఎన్నీయలు. సీతాన్వేషణలోన ఎన్నీయలు రామాదులు ఋష్యముఖ పర్వతమునే చేరిరంట ఎన్నీయలు. రాముడే రాముడంట ఎన్నీయలు పట్టాభి రాముడంట ఎన్నీయలు. ఆ రాముని కథ వింటే ఎన్నీయలు పుణ్యమే వచ్చునంట ఎన్నీయలు. పుణ్యమే వచ్చునంట ఎన్నీయలు. పుణ్యమే వచ్చునంట ఎన్నీయలు.